పూర్వం హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అనే ఇద్దరు రాక్షస సోదరులు ఉండేవారు. హిరణ్యకశిపుడు రాక్షసరాజు, మరీ ముఖ్యంగా శ్రీహరికి విరోధి. హిరణ్యాక్షుని మరణం తర్వాత హిరణ్యకశిపుడు మందర పర్వత ప్రాంతానికి వెళ్ళిపోయాడు. హిరణ్యకశిపుడు బ్రహ్మ కోసం ఘోరమైన తపస్సు చేస్తున్నాడని తెలుసుకున్న ఇంద్రుడు భయపడసాగాడు. రాక్షసుల మీద యుద్ధం చేసి వారిని తరిమేసి గర్భవతిగా ఉన్న హిరణ్యకశిపుడి భార్య లీలావతిని తీసుకువెళ్ళి బంధించాడు. అయితే అలా చేయడం తగదని లీలావతిని విడిచిపెట్టమని నారదుడు ఇంద్రుడికి చెప్పసాగాడు. కానీ ఇంద్రుడు అందుకు అంగీకరించలేదు. కడుపులో ఉన్న శిశువును చంపి ఆమెను విడిచిపెడతానన్నాడు. రాక్షస వారసత్వం లేకుండా చేయడమే తన లక్ష్యమని చెప్పాడు. అప్పుడు నారదుడు నీకు ఆ భయం అక్కర్లేదని చెప్పి లీలావతిని తనతో తీసుకుని పోయాడు. నారాయణ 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 అనే అష్టాక్షరి మంత్రం లీలావతి కడుపున ఉన్న శిశువు చెవిలో పడింది. తత్వం వంటబట్టింది. లీలావతి జన్మనిచ్చిన మగబిడ్డకు ప్రహ్లాదుడని నామకరణం చేశారు. అలా పుట్టుకతోనే ప్రహ్లాదుడు విష్ణుభక్తుడయ్యాడు. తపస్సు పూర్తి చేసి మృత్యువు రాకుండా వరం పొందిన హిరణ్యకశిపుడికి ఈ వార్త పుత్రోత్సాహం కలిగించలేదు. తన శత్రువైన శ్రీహరి పేరును పదే పదే ప్రహ్లాదుడు జపించడం హిరణ్యకశిపుడికి నచ్చనే లేదు. శుక్రాచార్యుని కుమారులైన చండా మార్కులను పిలిపించి విద్యాబుద్ధులను నేర్పించమని ప్రహ్లాదుని అప్పగించారు. కానీ హిరణ్యకశిపుని ఆశ నెరవేరనే లేదు. ప్రహ్లాదుడు గురువులకే పాఠాలు చెప్పి తోటి శిష్యులను కూడా తన వైపుకు తిప్పుకోసాగాడు. హరినామాన్ని ఉచ్చరించకుండా ఉండడం కోసం ప్రహ్లాదుణ్ణి కొడుకని కూడా చూడకుండా అనేక చిత్రహింసలు పెట్టించాడు హిరణ్యకశిపుడు. కొండలపై నుండి తోయించాడు, బండరాలను నెత్తించాడు, ఏనుగులతో తొక్కించాడు, విషసర్పాలతో కాటు వేయించాడు, సముద్రంలో విసిరేయించాడు. అయినను నారాయణ నామస్మరణ ప్రతిసారి ప్రహ్లాదుణ్ణి కాపాడసాగింది. విసిగి వేసారిన హిరణ్యకశిపుడు ఏడిరా నీ హరి అని ప్రశ్నిస్తే ఇందుగలడందులేడను సందేహము బలదు, ఎందెందు చూచినా అందందే గలడు అని చెప్పాడు ప్రహ్లాదుడు. అయితే ఈ స్తంభంలో ఉన్నాడా అని హిరణ్యకశిపుడు ఎదురుగా ఉన్న స్తంభాన్ని చూపించి అడిగాడు. అంతటా నిండి ఉన్నాడు అని ప్రహ్లాదుడు చెప్పడంతో హిరణ్యకశిపుడు స్తంభాన్ని గదాయుధంతో పెకలించాడు. అప్పుడు శ్రీ విష్ణువు ఉగ్ర నరసింహుడై వచ్చి హిరణ్యకశిపుడిని సంహరించాడు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.